ఎలా ఉంది నా razakar?
Razakar cinema చాలా బాగుంది బ్రో. ఈ వారం 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒకటి ఏంటంటే razakar, ఇంకోటి తంత్ర అనే సినిమా రిలీజ్ అయింది, మూడో షరతులు వర్తిస్తాయి. నా వరకు అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ వారము ఛాంపియన్ razakar అనే సినిమా బ్రో. ఈ సినిమా ఏంటంటే మనము నిజాం స్టేట్ అంటే ఓన్లీ తెలంగాణ స్టేట్ అనుకుంటాం, కాదు. నిజాం స్టేట్ అంటే మహారాష్ట్రలో కొంత ప్రాంతము, కర్ణాటకలో కొంత ప్రాంతము, ఇంకా మొత్తం కలిపి మొత్తం నిజాం స్టేట్ అనేది నాకు ఇప్పుడు బాగా ఈ సినిమా ద్వారా బాగా అర్థమైపోయింది అనమాట హిస్టరీ.
అంటే ఇండియాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్కి స్వాతంత్రం వచ్చింది అంటున్నారు కదా, వాస్తవం?
లేదు లేదు, ఏంటంటే అందరూ అంతకుముందు అలా అనుకునేవాళ్ళు. ఇండియాకు స్వాతంత్రం రాగానే నిజాం స్టేట్కి, దాన్ని ఏమంటారు, హైదరాబాద్ తెలంగాణ స్టేట్కి రాలేదు.
రాలేదు, రాలేదు.
అంతకుముందు ఆ తర్వాత ఇంకా దాన్ని ఏమంటారు, ఒక 1 ఇయర్ పాటు అగ్రిమెంట్ ఉందన్నమాట. ఆ అగ్రిమెంట్ వరకు అలా ఉందన్నమాట. ఆ అగ్రిమెంట్ టైంలో razakar అనే అతను బాగా razakar leader ఉంటారన్నమాట, కాసిం రజ్వీ అని. అతను చాలా అరాచకాలు చేశారనమాట. ఏంటి, మహిళలు హిందువుల మీద దాడులు చేయడము, అలాగే హిందూ మతాన్ని అణగదొక్కాలని చూడడము, అలాగే మహిళల మీద రేపులు చేయడము, ఆ సైనికులు వాళ్ళందరూ మానభంగాలు అవి ఇవి చేయడము, అవి మొత్తం చూపించారనమాట. ఫస్ట్ హాఫ్ మొత్తం అలా ఉండిద్ది. సెకండ్ హాఫ్ ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ కాసిం రజ్వీని ఎలా అణిచివేశాడు అది మొత్తం ఉండిద్ది అన్నమాట. కాసిం రజ్వీ ఈ సినిమాలో హైలైట్స్ ఏంటంటే ఒక సీన్ ఉండిద్ది బ్రో, కాసిం రజ్వీకి అలాగే వాళ్ళ సర్దార్ వల్లభాయ్ పటేల్కి మధ్యలో డైలాగ్ వార్ ఉండిద్ది అనమాట. ఆ వారైతే ఒక 2 minutes ఉండిద్ది, డైలాగ్స్ అద్భుతంగా ఉంటాయి అనమాట. ఆ సినిమాకే హైలైట్, అసలు గూస్ బంప్స్ వచ్చేస్తాయి, అంత థియేటర్ మొత్తం ఈలలో అరుపులు అనమాట. అలాగే లాస్ట్ 30 minutes Indian ఆర్మీకి అలాగే కాసిం రజ్వీ అదే ఆపరేషన్ పోలో అని అంటారంట దాన్ని.
ఆపరేషన్ పోలో.
అది లాస్ట్ 30 minutes ఆ ఫైట్ సీక్వెన్స్ అయితే ఫైట్ మాస్టర్ చాలా బాగా కంపోజ్ చేశారు. ఎందుకంటే డైరెక్టర్ ఫైట్లు కంపోజ్ చేయరు, అంటే ఫైట్ మాస్టర్ కంపోజ్ చేస్తారన్నమాట. ఓవరాల్గా సినిమాని చాలా బాగా డైరెక్ట్ చేశారు. ఈయన నిజంగా ఏంటంటే అనసూయ గారి క్యారెక్టర్ ఏంటంటే ఈ సినిమాలో ఒక 5 minutes ఉండిద్ది అనమాట.
అనసూయ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది? అనసూయ గారి క్యారెక్టర్.
ఆమెని దాన్ని ఏమంటారు, బతుకమ్మ పాట సాంగ్ పాడిద్ది. అలాగనే బతుకమ్మ సాంగ్ పాడుతుంటే వాళ్ళు కాసిం రజ్వీ వాళ్ళు అందరూ వచ్చేసి అటాక్ చేస్తారన్నమాట. razakar అటాక్ చేసేసి ఆమె బట్టలు మొత్తం చించేసి చాలా దారుణంగా చేస్తారు. అది చాలా దాన్ని ఏమంటారు, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు జనాలు. సినిమా చాలా బాగుంది.
Thanks bro. ఈ వారానికి ఈ సినిమా ఛాంపియన్ అంట.
Thank you. ఈ వారానికి రిలీజ్ అయిన 3 సినిమాల్లో ఈ వారానికి razakar cinema అనేది ఛాంపియన్.
Thanks.